Audio Jungle. Audio Jungle.
Stove వెలిగించుకొని చిన్న కళాయి పెట్టుకొని ఇప్పుడు మనం నూనె పోసుకుందాం. కాకరకాయలు కాకరకాయలు ఈ విధంగా కట్ చేసుకొని గింజలు తీసుకోవచ్చు. నాకు గింజలు అంటే ఇష్టము, అందుకే మొత్తం తీయకుండా కొంచెమే తీసాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూద్దాం. హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం కాకరకాయలను వేసుకుందాం. చాలామంది కాకరకాయలను ఇలా పైన చెక్కు తీసేసి కూడా, లోపల గింజలు తీసేసి కూడా కాకరకాయలు చేసుకుంటారు. మా ఇంట్లో కాకరకాయ అంటే అందరు ఇష్టంగానే తింటారు కాబట్టి పైన చెక్కు తీయలేదు. ఒకవేళ చేదు కాకరకాయ తినరు అన్న వాళ్ళకి ఈ పైన చెక్క అంతా తీసేసి కాకరకాయలకు ఉప్పు పసుపు రాసి ఒక ట్వంటీ మినిట్స్ ఉంచేస్తే దానిలో ఉన్న చేదంతా వాటర్ రూపాన వచ్చేస్తుంది. అలా కూడా చేయొచ్చు. అలా నేను ఇంకొకసారి చేసి చూపిస్తాను. చూసారా, కాకరకాయలు వేగాయి. ఏంటి ప్రత్యూష పచ్చిగానే ఉన్నాయి, ఇంకా గ్రీన్ కలర్లోనే ఉన్నాయి, అప్పుడే తీసేసావు అని అనుకోమాకండి. చూద్దాం, ముందు ముందు ప్రొసీజర్ చూస్తూ ఉంటే మీకే అర్థమవుతుంది ఎందుకు తీసాను. సరే, ఇప్పుడు మళ్ళీ ఇంకొక బ్యాచ్ వేసుకుంటున్నాను.
కాకరకాయలు ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే ఇలా చేసుకోవాలి, అప్పుడు బాగా వేగుతాయి. అవే లేత కాకరకాయలు అయితే మాత్రం తొందరగా వేగుతాయి. కొంచెం ముదురు కాకరకాయలు అయితే ఒక టెన్ మినిట్స్ తీసుకుంటాయి. ఇంకేంటండి సంగతులు? రక్షాబంధన్ వస్తుంది. ఎంతమందికి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు? ఎంతమందికి రాఖీ కోసం వెయిట్ చేస్తున్నారు? నాకు తెలిసి అయితే సిస్టర్స్ బాగా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే రక్షాబంధన్కి నా బ్రదర్ ఏమి ఇస్తారా అని ముందుగానే ఆర్డర్ పెట్టేస్తూ ఉంటారు కదా నాకులాగా. ఈవెన్ దో నా బ్రదర్ హైదరాబాద్లో ఉన్నా కానీ నేను ఏది రాఖీ కట్టకపోయినా ఈ ఇయర్ నేను ఒక గిఫ్ట్ అడిగాను. అది రక్షాబంధన్ కంటే ముందే నాకు వచ్చింది. అదేంటిదో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరు ఎంతమంది బ్రదర్స్ని అలాగే అడిగారు? ఒకవేళ అడగకపోతే ఏం అడగాలనుకుంటున్నారో కూడా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఎంత బ్యూటిఫుల్ రిలేషన్షిప్ కదా బ్రదర్ అండ్ సిస్టర్ది. ఓకే, ఈ బ్యాచ్ కూడా వేగనిద్దాం. ఇలాగే డిస్టర్బ్ చేయకుండా, వీటిని ఎక్కువ డిస్టర్బ్ చేస్తే వీటికి కూడా కోపం వస్తాయి. సరే, ఈలోపు కాకరకాయలు వేగుతూ ఉంటాయి. మనం దానిలో స్టఫింగ్లోకి మిక్సీ జార్ మిక్సీ జార్లో మసాలా వేసుకుందాం. మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కారం. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, మసాలాలు ఎక్కువ హడావిడి ఏమీ లేకుండా చేసుకుంటున్నాను. సాల్ట్, ఇది మిక్సీ పట్టుకుందాం.
చిన్న కళాయి కాబట్టి కొన్ని కొన్ని వేసుకొని నూనెలో వేయించుకోవాల్సి వస్తుంది. అదే మీ దగ్గర కొంచెం పెద్ద కళాయి ఉంటే అన్నీ ఒక్కసారి ఒక్క బ్యాచ్లోనే కాకరకాయలన్నీ వేంపుకోవచ్చు. కాకరకాయ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయట. వర్షాకాలంలో కాకరకాయలు తినటం చాలా మంచిది. కానీ చాలామంది వేడి చేదు అని తినరు. అలాంటి వాళ్ళకి అసలు కాకరకాయ అని కూడా చెప్ చెప్తే కానీ తెలియకుండా కూడా వండొచ్చు. అది వేరే రకంగా, అది మళ్ళొక్కసారి వండి చూపిస్తాను. ఫస్ట్లో మా హస్బెండ్ కూడా తినేవాళ్ళు కాదు కాకరకాయ. నేను ఇందాక చెప్పాను కదా, కాకరకాయ అని చెప్తే కూడా తెలియకుండా ఉంటుంది. అలా ట్రై చేసి వండి పెట్టాను. అప్పటి నుండి కాకరకాయ తింటున్నారు. ఏంటి Pratyusha vlogs అని చెప్పి అన్ని కుకింగ్ వీడియోసే పెడుతుంది అనుకోమాకండి. పెడదాం చిన్నగా, జస్ట్ ఇప్పుడే కదా స్టార్ట్ చేసాం. పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నుంచో నీళ్ళు తాగడం బెస్ట్ అని నా పాలసీ. ఏమంటారు మీరు? వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే నా వీడియోస్ చాలా చూస్తున్నారు. ఒకసారి చూస్తున్నారు, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే కదా సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఇవి వేగుతూ ఉంటాయి. మనం ఇందాక మిక్సీ జార్లో వేసుకున్నది ఇప్పుడు మనం మిక్సీ పడుతున్నాం. చూడండి, ఇలా కోర్సుగా పట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసాం కాబట్టి తొందరగా ముద్ద అయిపోతుంది. జస్ట్ ఒక టూ పల్సెస్ అట్లా అంటే చాలు. మన కాకరకాయలోకి స్టఫింగ్ కూడా రెడీ అయింది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. చూసారా చూసారా మన నూనెలో వేయించుకున్న కాకరకాయలు రెడీ అయ్యాయి. ఇవి కొంచెం వేడిగా ఉన్నాయి స్టఫ్ చేయడానికి. కొంచెం చల్లగా అయ్యాక ఇందులో స్టఫ్ చేసుకుందాం. కాకరకాయలు ఇలా స్టఫ్ చేసుకొని ఇట్లా నొక్కితే మళ్ళీ మనం నూనెలో వేయించినప్పుడు అది లోపలికి రాకుండా అందులోనే ఉంటుంది. ఈ విధంగా ఏంటి ప్రత్యూష కాకరకాయ నిండుగా స్టఫ్ చేయట్లేదు అని అనుకుంటున్నారా? మళ్ళీ ఎక్కువ స్పైస్గా ఉంటే కిడ్స్ తినరు, సో అందుకని ఇలా కొంచెమే స్టఫ్ చేస్తున్నాను. మీకు కనుక స్పైస్ తింటారు పర్వాలేదు అనుకుంటే కాకరకాయలలో బాగా ఒత్తుగా స్టఫ్ చేసుకోండి. చూసారా, కాకరకాయలన్నీ స్టఫ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కాకరకాయలను నూనెలో పెట్టి వేయించుకుందాము. సో దానికోసం మనం స్టవ్ ఉందాం. స్టవ్ వే స్టవ్ ఆన్ చేసి పెట్టాను. నూనె కొంచెం వేడవ్వాలి. నూనె వేడెక్కింది. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయలను ఇందులో వేసుకుందాం. ఇవి ఇప్పుడు బాగా వేగాలి. చూసారా, కాకరకాయలు ఈ విధంగా అవ్వగానే తీసి పక్క పెట్టుకోవడమే. మనం కాకరకాయలలో స్టఫ్ కనుక ఒత్తి పెట్టకపోతే ఇప్పుడు మనం వేయించేటప్పుడు దాని లోపల పెట్టిన స్టఫింగ్ అంతా నూనెలోకి వచ్చేస్తుంది. మీకు ఒకవేళ స్టఫింగ్ లూజ్ అయింది అనుకుంటే స్టఫింగ్ పెట్టిన తర్వాత కాకరకాయ చుట్టూ ఒక సన్నటి దారం చుట్టి ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రై అవ్వగానే దారం తీసేయచ్చు. ఇవి ఇంకా ఫ్రై అవుతున్నాయి. ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది, సెకండ్ బ్యాచ్ వేస్తున్నా. ఒకసారి ఒకసారి కాకరకాయ చూద్దాం. ఇప్పుడు మనం వేయించింది లోపల బాగా జ్యూసీగా ఉంటుంది చూడండి. చూసారా, లోపల స్టఫింగ్ అన్నది అసలు బయటికి రాలేదు.
కాకరకాయ కాకరకాయలన్నీ వే వేయించేసాను. సో ఇప్పుడు అదే ఆయిల్లో కొన్ని పప్పులు వేసుకుంటున్నాను, నా కిడ్స్ని కొంచెం అట్రాక్ట్ చేయడానికి. మీకు అవసరం లేకపోతే స్కిప్ చేయొచ్చు. కరివేపాకు, ఏంటి ఇలా ఉంది అనుకోకండి, ఇందాక మనం పట్టిన మిక్సీ జార్లో కొంచెం పొడి ఉంటే అది మిగిలితే అందులో వేసా అంతే. మన కా గుత్తు వంకాయ గుత్తు కాకరకాయలను మనం ఇందులో వేసుకొని ఒక టూ మినిట్స్ అందులో వేసేస్తే చాలు. వేడి వేడి కాకరకాయ కర్రీ రెడీ. ఇలా కాకరకాయలు స్టఫ్ చేసుకొని చేసుకుంటే ఆల్మోస్ట్ వన్ వీక్ వరకు ఉంటాయి. Thanks for watching.